రాజకీయాలలో విలువలు అనేటివి ఉంటాయి. ఆ విలువలు కూడా లేకుండా చేస్తున్నటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఒకప్పుడు రాజకీయాలంటే గౌరవము, మర్యాద, అరే ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్న స్వపక్షంలో ఉన్న కనీసం కనీస మర్యాదలు, మాట్లాడించుకునేటువంటి పలకరించుకునేటువంటి మర్యాదలు ఉండేటివి. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది నెలల్లో అవి పూర్తిగా లేకుండా చేస్తుంది. అంటే రాజకీయ నాయకులు అని అంటే బయట పబ్లిక్ అరే వీళ్ళు వీళ్ళని చూస్తేనే ఒక వింత మనుషుల్లాగా చూసేటువంటి ఒక పరిస్థితికి కాంగ్రెస్ పార్టీ నాయకులు తీసుకొచ్చిండ్రు. గతంలో కాంగ్రెస్ పార్టీ గతంలో కాంగ్రెస్ పార్టీలో కూడా చాలామంది పెద్దలు ఉన్నారు, కొంచెం కొంత మర్యాద పద్ధతి ఉండేది. ఇలా అది లేదు. అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సే, నాయకుడు అనేవాడికి శత్రువునైనా సరే మర్యాదగా మాట్లాడే మనస్తత్వం ఉండాలి. కానీ అది కాంగ్రెస్ పార్టీ నాయకుల వల్ల అది రాను రాను కనుమరుగైపోతుందేమో అన్నటువంటి భయాందోళనలో తెలంగాణ ప్రజలు ఉన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీలో ఒక్కరి గురించి కాదు, ఇలా మాట్లాడితే బూతులే, మూతులు తెరిస్తే బూతులే కాంగ్రెస్ పార్టీ నాయకులలో ఏం మాట్లాడినా బూతులే. ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి గాంధీ పేరు పెట్టుకున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలతోని గాంధీ భవన్ను గలీజ్ భవన్గా మార్చేసిండ్రు. మీ కాంగ్రెస్ పార్టీ నాయకుల గలీజ్ మాటలతోని గాంధీ ఆత్మ ఘోషిస్తూ ఉన్నది. మీ మాటల వల్ల సమాధానాలు చెప్పలేక చౌకబారు రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు, చౌకబారు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఏ ప్రాజెక్ట్ ఎక్కడుందో తెలియదు, ఏ బేసిన్ ఎన్లున్నో తెలియదు, ఏ బేసిన్ ఎన్లున్నో తెలియనటువంటి అజ్ఞానులు ఇలా కేసీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన, కేటీఆర్ గారి పైన మాట్లాడమంటే వీళ్ళని ఏమని విమర్శించాలి నేను? కేసీ కేటీఆర్ గారు మా హరీష్ రావు గారు హరీష్ రావులేమో సబ్జెక్టు మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర సబ్జెక్టు లేక బూతు పురాణం అందుకుంటూ ఉన్నారు. ఎందుకంటే సబ్జెక్ట్ లేదు వాళ్ళకు, బూతు పురాణం అందుకొని మాట్లాడుతూ ఉన్నారు. చర్చకు సిద్ధమని రచ్చ చేసుడు తప్ప అసెంబ్లీలో చర్చ చేసు చర్చ పెట్టుడే లేదు. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే, దమ్ముంటే, ధైర్యం ఉంటే అసెంబ్లీలో చర్చ పెట్టాలి. చర్చ పెడతామని చెప్పేసి ఢిల్లీకి ఎందుకు పారిపోయినరు? ఇలా ఢిల్లీకి ఎందుకు మారిపో పారిపోవాల్సి వచ్చింది? ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే చర్చ పెట్టాలి కదా. చర్చ చర్చ వద్దన్నది ఎవరు అసెంబ్లీలో? అన్నిటిపైన చర్చ జరగాలి. ఆరు గ్యారంటీల పైన జరగాలి, నాలుగు వందల ఇరవై హామీల పైన జరగాలి, రైతు రుణమాఫీ పైన జరగాలి, మీ అరవై వేల ఉద్యోగాల పైన జరగాలి, పది సంవత్సరాలు కేసీఆర్ పాలన మీద, మీ పద్దెనిమిది పాలన అవినీతి పాలన పైన చర్చ జరగాలి. చర్చ పెట్టండి. చర్చ పెట్టి తోక ముడుచుకొని ఎందుకు పారిపోతా ఉన్నారు?